డ్రాగన్ ఫ్రూట్ ఉపయోగాల గురించి ఈరోజు మనమైతే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, let's start చేసేద్దామా? సో చూడండి, ఈరోజు అయితే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. సో వాళ్ళకైతే నేను ఏమి ఇచ్చానంటే డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చానండో. ఇది చూడండి, ఇదైతే పర్పుల్ కలర్లో ఉంటుంది. చూడడానికి చాలా చాలా అంటే చాలా రెడ్డిష్గా సూపర్ ఉంటుందంట, బీట్రూట్ కలర్లో ఉంటుందన్నమాట. సో చూడండి, పిల్లలు చూడగానే ఓ ఈ కలర్కే అసలు ఫిదా అయిపోతారు, తినేయాలి తినేయాలి అన్నంతగా మా బాబు అయితే తినేస్తూ ఉన్నాడు. పెద్ద పాప అయితే నీట్గా కట్ చేసి ఇస్తుంది చాలా బాధ్యతగా. సో మేము కూడా పక్కనైతే తింటూ ఉన్నాము. చూడండి ఎంత బాగుందో ఆ పండు చూడడానికి. సో ఇంకెందుకు ఆలస్యం, దీని గురించి ఉపయోగాలు అయితే మనం ఈరోజు తెలుసుకుందాం. ఏం లేదండి, దీనివల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. అండ్ లేడీస్లో ఉండే PCOD, PID లాంటి ప్రాబ్లమ్స్ చాలా బాగా క్యూర్ చేస్తుంది. And one more thing, sugar patients ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా సూపర్గా పనిచేస్తుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అండ్ నాకు తెలిసినట్టువైతే నేనైతే షేర్ చేశాను. మరి చిన్నపిల్లలకైతే ఇమ్యూనిటీ పవర్ని చాలా బాగా పెంచుతుంది. అండ్ దీనివల్ల కోల్డ్ కూడా రాదు, కఫ్ కూడా రాదు, చాలా బాగుంటుంది చూడడానికి. అండ్ ఈ కలర్ ఒకటే కాకుండా వైట్ కలర్లో కూడా ఇది అవైలబుల్లో ఉంది. మార్కెట్లో అయితే కేజీ 200కే మాకైతే అమ్మారు. సో మీరు కూడా చాలా మంచిగా ఉంటుంది ఈ పండు, మీరైతే తినండి. మీ పిల్లలకి కూడా ఈవినింగ్ పూట ఎప్పుడు బోండా బజ్జీ ఇలాంటివే కాకుండా ఈవినింగ్ పూట ఇలాంటి మంచి మంచి ఫ్రూట్స్ కూడా మీరు పెట్టండి. సో తనైతే ఆల్రెడీ ఇంకో ఫ్రూట్ కూడా కట్ చేస్తుందండి. ఇది చూడండి, తిని ఎంత బాగా ఆస్వాదిస్తుందో. వావ్, అబ్బా సూపర్ అంటుంది చూడండి, అబ్బా బాగుంది అంటుంది. సో మిమ్మల్ని కూడా తినమంటుందండి, మీరు కూడా తినండి. సో మా వీడియో ఎలా ఉంది, మా పిల్లల వీడియోలు చూసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ గాయస్, మేమైతే ఏదో ట్రై చేస్తున్నాము, మాలాంటి ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగా నీట్గా తింటున్నారో పిల్లలు. సో మీరైతే డ్రాగన్ ఫ్రూట్ తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. Subscribe please.